ఒకే ఒక్కడు, ఎస్ ఒకే ఒక్కడు. ప్రతిష్టాత్మక ప్రసిద్ధి చెందిన మహానంది ఒంగోలు జాతి వృషభరాజముల చరిత్రలో ఒకే ఒక్కడు శ్రీ గొటిక నాగిరెడ్డి గారు, జిల్లెల గ్రామం, గోస్పాడు మండలం, కర్నూలు జిల్లా. ప్రముఖ ఒంగోలు జాతి వృషభరాజము వేమవరం ఎద్దుతోటి చరిత్ర సృష్టించిన మహారథి మహాసారథి నాగిరెడ్డి గారు. 2004, 2005, 2006, 2007 వరుసన 5 సంవత్సరాల పాటు 31 ఘనపడుగులు అంటే సుమారుగా 3 టన్నుల బండతోటి వేమవరం ఎద్దు ప్రధానమైనటువంటి ఎద్దుగా ప్రదర్శనలో 5 సంవత్సరాలు మహానంది విజయాన్ని శ్రీ కుక్కల నాగేశ్వరరావు గారికి అందించిన మహారథసారథి గొటిక నాగిరెడ్డి గారు. ఒకే ఒక్కడు, is legendary driver Shri Jillela Nagireddy గారు. మహానంది చరిత్రలో మరెవరూ ఎప్పుడూ అందుకోలేరు అనే విధంగా తన యొక్క రికార్డును, తన యొక్క శాసనాన్ని లిఖించినటువంటి మహారథసారథి గొటిక నాగిరెడ్డి గారు. ఈ సంవత్సరం మహానంది ప్రదర్శన నుంచి వరుసగా 3 సంవత్సరాల పాటు ఎవరైతే హ్యాట్రిక్ నమోదు చేస్తారో సీనియర్ విభాగంలో వారికి స్వర్గీయ కుక్కల నాగేశ్వరరావు గారు పేరు మీద ద్రోణాచార్య వేమవరం ఎద్దు యొక్క జ్ఞాపకార్థం వెండి నందిని బహుమతిగా ప్రకటించిన శుభ సందర్భంగా ప్రఖ్యాతి చెందిన మహానంది పుణ్యక్షేత్రంలో పవిత్రమైనటువంటి ఆ పరమేశ్వరుని సన్నిధిలో ప్రసిద్ధి చెందిన ఆ యొక్క కోర్టులో చరిత్రాత్మక విజేత ఒంగోలు జాతి వృషభరాజం వేమవరం ఎద్దుతో శ్రీ గొటిక నాగిరెడ్డి గారు సారథిగా కొనసాగించిన జైత్రయాత్ర, వారి యొక్క విధ్వంసకర విజయాలు, దాదాపు 3 టన్నుల బండతో వారు నమోదు చేసిన శాసనాలు గుర్తు చేసుకుంటూ వారికి మన ఛానల్ తరపున హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తూ నేను మీ Raju, Raju Creatives, The Life of Ongole Cattle. జై హింద్.